Hi, hello, welcome to hashtag U. నా పేరు జకీర్. ఇవాళ brs పార్టీకి సంబంధించిన మీడియాలో ఒక కథనం, ఆసక్తికర కథనం వచ్చింది. ముఖ్యమంత్రి వర్సెస్ మంత్రులు అని క్యాప్షన్ పెట్టి ఒక వార్తా కథనాన్ని వండి వార్చారు. అందులో పాయింట్స్ నేను ఒకసారి చెప్తాను. ఒకటి, సీఎం పనితీరు సరిగ్గా లేదని మంత్రులు అంటున్నారు. అంటే సీఎం పనితీరు బాగాలేదట. అది వీళ్ళు కనుక్కున్నారు. ఎవరు? brs పార్టీ క్యాడర్. సీఎం పనితీరు పైన బా బాగాలేదు అనేది మంత్రుల అభిప్రాయం అనేది వాళ్ళ ఆరోపణ. ఇదంతా చూడండి వాళ్ళ ప్రచారం ఎట్లుంటుందో. రెండోది, revanth reddy ఒంటరిగా హాజరవుతున్నాడు. ఓకే, revanth reddy ఒంటరి, సీఎం ఒంటరిగా హాజరవుతున్నాడట. అండ్ థర్డ్ వచ్చేసి ఇంకోటి ఏంటి, ఆయన ఇంట్లో అంటే రేవంత్ ఇంట్లో సమావేశాలకు మేము రాము అని చెప్పి కొంతమంది మంత్రులు మొరాయిస్తున్నారని, మంత్రులు ఇష్టపడలేదు రావడానికి. అండ్ కమాండ్ కంట్రోల్ సెంటర్లో రివ్యూలు చేస్తున్నాడని, అంటే ఇంటికి రావడానికి ఇష్టపడట్లేదు కనుక కమాండ్ కంట్రోల్ సెంటర్కు ఈ రివ్యూలు అది మార్చేయడం అనేది ఒకటి. అండ్ సీఎంకు నంబర్ టూకు మధ్య, సీఎంకు నంబర్ టూకు ఎవరో మరి నంబర్ టూ ఎవరో తెలియదు మనకు, నంబర్ టూకు మధ్య విభేదాలు. ఓకే, రైట్. ఇది ఇది కథ, ఈ వంట వంట వార్చిన అదే మీడియా, brs మీడియాకి సంబంధించిన కథనం ఇది. సో ఇప్పుడు నేను ఏం చెప్పదలుచుకున్నానంటే, brs హయాంలో జరిగింది ఏమిటి, ఇప్పుడు congress అధికారంలో వచ్చిన తర్వాత ముఖ్యమంత్రిగా revanth reddy బాధ్యతలు చేపట్టిన తర్వాత జరుగుతున్నది ఏమిటి, నేను సింపుల్గా చెప్పదలుచుకున్నాను. ఎందుకంటే ఆ పదేళ్ళు కూడా నేను ఒక రిపోర్టర్గా అబ్జర్వ్ చేసిన వాడిని, అట్లాగే ఇప్పుడు సీఎం revanth reddy సీఎం అయిన తర్వాత కూడా అబ్జర్వ్ చేస్తున్న వాడిని. ఇక్కడ ఈ దీంట్లో ఏది కూడా నిజమైన వ్యవహారం కాదు. చూడండి, సీఎం నంబర్ సీఎంకు నెంబర్ టూకు మధ్య గ్యాప్ పెరిగిపోయిందని రాశారు. ఎవరు number two? Right, number two ఉన్నారనుకుందాం, ఎక్స్ వై జెడ్ ఎవరైనా కావచ్చు, either Bhatti Vikramarka or Uttam Kumar Reddy or Ponguleti Srinivasa Reddy or Sridhar Babu sir, ఎవరైనా కావచ్చు. వాళ్ళ ఉద్దేశాలు ఎవరో తెలియదు. నంబర్ టూకు సీఎంకు మధ్య గ్యాప్ కాదండి. ఇప్పుడు brs పార్టీ అధికారంలో ఉన్న సమయంలో అసలు నంబర్ టూ అనే పేరు ఎప్పుడైనా వచ్చిందా? అసలు నంబర్ టూగా ఎవరినైనా మనం క్లెయిమ్ చేయగలిగినామా? నంబర్ టూ అనే పేరు ఉండిందా? వన్ టు హండ్రెడ్ దాకా కేసీఆర్ ఉండేవాడు. ఇంకా దాంట్లో నంబర్ టూ నంబర్ త్రీ అనేది ప్రసక్తే లేదు. అదే కేసీఆర్ పార్టీకి సంబంధించిన అది స్టైల్, కేసీఆర్ గవర్నమెంట్కి సంబంధించిన స్టైల్ మనం చూసాం. అండ్ నెక్స్ట్ ఆయన ఆ పనితీరు బాగాలేదు అంటున్నారు. ఆయన పనితీరు ఏం బాగాలేదో మనకు తెలియదు. రెండవది, రేవంత్ ఇంట్లో సమావేశాలు జరుగుతున్నాయని. కాదండి, ప్రగతి భవన్లో ఎక్కడైతే సీఎం నివాసం ఉండిందో, కేసీఆర్ ఎక్కడైతే నివాసం ఉండేవారో దాన్ని ప్రగతి భవన్గా మార్చి పెద్ద ఎత్తున సమావేశ మందిరాలు అవన్నీ నిర్వహించి అక్కడే సమీక్షలు చేసేవాళ్ళు. సెక్రటరియట్లో సమీక్షలు జరిగేవి కాదు, ఇది అందరికీ తెలుసు. ఆయన సెక్రటరియట్కే వెళ్ళేవాడు కాదు, ఇది కూడా మనందరికీ తెలుసు. సో మరి ప్రగతి భవన్లో జరిపిన సమావేశాల సంగతి ఏమిటి? దాని గురించి బీఆర్ఎస్ వాళ్ళు జవాబు ఇవ్వాలి. అండ్ ఆ తర్వాత ఇంకోటి ఏంటి, కమాండ్ కంట్రోల్ సెంటర్లో చేస్తున్నాడు అన్నారు. రైట్, కమాండ్ కంట్రోల్ సెంటర్లో సమీక్షిస్తున్నారా, లేకుంటే బుధవారం నాడు జలసౌధలో ఇరిగేషన్ సంబంధించిన ప్రాజెక్టుల పైన సీఎం revanth reddy రివ్యూ చేశారు. అసలు ఏ నాడైనా ముఖ్యమంత్రిగా కేసీఆర్ ఇరిగేషన్ లాంటి అత్యంత కీలకమైన ఆఫీసు జలసౌధ, అంటే ఇరిగేషన్ డిపార్ట్మెంట్కి సంబంధించి telangana హెడ్ క్వార్టర్ జలసౌధకు ఆయన కాలు పెట్టిన దాఖలా లేవు నాకు తెలిసి. revanth reddy నేరుగా ఆయన ఆ డిపార్ట్మెంట్కి వెళ్ళి, ఆ హెడ్ క్వార్టర్స్కి వెళ్ళి జలసౌధలో రివ్యూ చేసిన క్రెడిట్ ఇప్పుడు రేవంత్ రెడ్డికి దక్కింది. ఇప్పుడు దాన్ని బీఆర్ఎస్ ఏమంటారు అనేది చూడాలి. అండ్ ఇంకా అనేక ఆరోపణలు గుప్పిస్తూ ఈ కథనాలు, అంటే ఒక మంత్రి అయితే ఫైల్ అని నా దగ్గరికి పంపించాలి అని చెప్పినట్టుగా కూడా ఇందులో ఒక లైన్ రాశారు. ఇప్పుడు కేసీఆర్ లాగా revanth reddy వ్యవహార శైలి లేదు. revanth reddy చాలా స్పష్టంగా ఆయన ముఖ్యమంత్రి అయిన కొత్తల్లోనే మంత్రులందరితో సమావేశమైనప్పుడు ఆయన చెప్పింది ఏంటంటే, మీ అందరికీ స్వేచ్ఛ ఇస్తున్నాను, మీ డిపార్ట్మెంట్స్లో ముఖ్యమంత్రి జోక్యం చేసుకోడు, నేను జోక్యం చేసుకోను, మీ శాఖలకు సంబంధించిన సమీక్ష కానీ, మీ శాఖలకు సంబంధించిన పనితీరు మెరుగుపరచుకోవడం కానీ, మీ శాఖలో ఉన్న ఉద్యోగుల పెర్ఫార్మెన్స్ పెంచుకోవడం కానీ, లేదా మీ శాఖలకు సంబంధించిన ఇతర వ్యవహారాలు ఏమైనా సరే అది మీరే బాధ్యులు అని అన్నాడు. అక్కడ కూడా నాకు తెలిసి ఆ డిపార్ట్మెంట్లలో వేలు పెడుతున్నట్టు కాలు పెడుతున్నట్టు అయితే మనకెక్కడ సమాచారం లేదు. కానీ బీఆర్ఎస్ పార్టీకి చాలా విషయాలు తెలుస్తుంటాయి చాలా ఆశ్చర్యంగా. అంటే వాళ్ళ స్కీమ్ అంతే ఏంటి, రేవంత్ రెడ్డిని డ్యామేజ్ చేయాలి, congress ప్రభుత్వాన్ని డ్యామేజ్ చేయాలి. సో డ్యామేజ్ చేయడానికంటే రేవంత్ రెడ్డిని ఒక సెంటర్ పాయింట్గా తీసుకున్నారు. revanth reddy పని సరిగ్గా పనితీరు సరిగ్గా లేదు. పనితీరు సరిగ్గా లేకపోతే ఎన్నేళ్ల నుంచి అంటే పద్నాలుగు పదహారు నెలలుగా ఏ రకంగా ఆయన మరి ఆదాయ మార్గాలు లేకపోయినా, ఆర్థిక సంక్షోభంలో telangana ఉన్నా ఇరవై మూడు వేల కోట్లను రుణమాఫీ కింద ఆయన ఎట్లా ఇష్యూ చేయగలిగారు, అంటే దాన్ని ఎట్లా అమలు చేయగలిగారు అనేది ఆలోచించాలి. సన్నబియ్యం పథకాన్ని ఏ రకంగా రూపొందించారు, ఏ రకంగా అమలు చేస్తున్నారో ఆలోచించాలి. అట్లాగే అనేక ఇన్నోవేటివ్ కార్యక్రమాలకు ఆయన ఆవిష్కరిస్తున్నాడు revanth reddy. అది స్కిల్ యూనివర్సిటీ కావచ్చు, స్పోర్ట్స్ యూనివర్సిటీ కావచ్చు, లేకపోతే ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్ కావచ్చు. ఇవన్నీ కూడా ముఖ్యమంత్రి revanth reddy చాలా ఇన్నోవేటివ్గా అవుట్ ఆఫ్ the బాక్స్లో ఆలోచించి ఇవన్నీ కూడా చేస్తున్నాడు. సో అట్లాగే ఉద్యోగాల విషయానికి వస్తే కూడా ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో ఖాళీగా ఉన్న పోస్టులలో నియామకాలు గతంలో జరగలేదు, కొన్ని జరిగాయి బట్ పూర్తిగా జరగలేదు. ఇప్పుడు ఖాళీగా ఉన్న పోస్టులో భర్తీకి సంబంధించిన వ్యవహారం జరుగుతోంది. తాజాగా నాలుగు వందల ఇరవై మూడు మందికి నియామక పత్రాలని ఆయన అందజేశాడు అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్లకు, ఎవరు? ముఖ్యమంత్రి revanth reddy. సో మరి ఈ ఇవన్నీ పనితీరు సరిగ్గా లేదని అనుకోవడానికి భావించాలా? ఇప్పుడు రైతు భరోసా అమలు అవుతోంది, రైతు బీమా అమలు అవుతోంది. ఇప్పుడు అమలు కానిది ఏమిటి అనేది ఒక ప్రశ్న. ఇప్పుడు కళ్యాణ లక్ష్మి లాంటివి కూడా అమలు అవుతున్నాయని చాలామంది చెప్తున్నారు. సో అంటే ఏదో రకంగా రేవంత్ రెడ్డిని డ్యామేజ్ చేయాలంటే ఏం చేయాలి? రేవంత్ రెడ్డికి మంత్రులకు మధ్య గ్యాప్ సృష్టించాలి, మంత్రులకు ఆయనకు పడడం లేదని సృష్టించాలి. ఈ స్కీమ్లో ఈ స్కీమ్ను అమలు చేస్తున్నట్టుగా కనిపిస్తుంది. ఎందుకంటే మంత్రులకు సీఎంకు మధ్య గ్యాప్ లేదనేది మనందరికీ తెలుసు. ఒకవేళ ఉన్నా కూడా అది ప్రజాస్వామ్యానికి సంబంధించిన ఒక లక్షణంగా భావించాలి తప్ప, ఇప్పుడు congress కేసీఆర్ హయాంలో ఎప్పుడైనా అటువంటి వార్త మనం చూసామా? మంత్రులకు కేసీఆర్కు మధ్య అంతరం ఉన్నట్టు కానీ, అంటే గ్యాప్ ఉన్నట్టు కానీ, లేకుంటే కేసీఆర్పై మంత్రులు గుర్రమంటున్నారని కానీ ఏ రోజు మనం చూడలేదు. ఇప్పుడు నిజంగానే ఎవరైనా మంత్రులు సీఎం పైన కొంత అసంతృప్తి ఉన్నా అటువంటి విషయాలు జరుగుతున్నాయంటే అదొక డెమోక్రటిక్ లక్ష్యం అనేది. వాళ్ళు వాళ్ళు అలగో అలగ అలగవచ్చు, లేకుంటే సీఎంతో మళ్ళీ మాట్లాడుకోవచ్చు, వాళ్ళ మధ్య గ్యాప్ని తొలగించుకోవచ్చు. ఈ ఇదంతా కూడా డెమోక్రటిక్ ఒక ఫోరంలో ఇవన్నీ జరిగే విషయాలు. వీటన్నిటినీ అంటే తమ హయాంలో ఏదైతే నియంతృత్వ పోకడలు జరిగాయో, తమ పరిపాలనలో ఏదైతే నియంతృత్వ పాలన జరిగిందో ఆ రకమైన పరిపాలన కాంగ్రెస్లో కనిపించడం లేదనే ఒక బాధ బహుశా బీఆర్ఎస్ పార్టీలో ఉన్నట్టుగా కనబడుతోంది. Thank you.